ఏమోరా.
అన్నా, ఏక్ చాయ్ ఇలాచీ డాల్కే.
ఏయ్, ఎవడ్రా వీడిని లోపల రానిచ్చింది?
సపోర్ట్ చెయ్యక్, మాట్లాడనీకొచ్చిన. కాలేజీకి పోయి ఆడబిడ్డతో ఎవడొస్తాడు ఎవడాపుతాడు అని చెప్పిండ్రంట, అందుకే వచ్చిన.
నేనెవరో, నా ముందెవరున్నారో వెనకెవరున్నారో తెలిస్తే దేక్కుంటూ వచ్చి నా కాళ్ల ముందు కూర్చుంటావు.
మీరంటే పైసలు ఉన్నారు సారు, మీ ముందు వెనక చాలా మంది ఉంటారు. మేం గరీబాళ్ళు, మా ముందు వెనక ఎవరుంటారు? మేమే ఉంటాం. ఏం చెప్పాలన్నా మేమే చెప్పాలి, ఏం చెయ్యాలన్నా మేమే చెయ్యాలి. నా గురించి చాలా మందికి తెలవని ఓ ముచ్చట చెప్పాలి. ఆదిలాబాద్ భీంషేరి ఊచ కోత. గా ముచ్చట గురించి ఎన్నోడు చెబితే కథ అవుతుంది, చూసినోడు చెబితే చరిత్ర అవుతుంది. గదే నా లెక్క చేసినోడు చెప్తే ఒక జీవితానికి సరిపడా భయం అవుతుంది. ఆ.